ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రారంభించారు.
KBR న్యూస్ కి స్వాగతం.
ప్రజల మౌలిక అవసరాలు తీర్చడమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. ఏలేశ్వరం నుండి వయా నరేంద్రపట్నం మీదుగా జగ్గంపేట, కాకినాడ వరకు రింగ్ రోడ్డుకు ఆర్టీసీ బస్ సర్వీస్ ప్రారంభించారు. ముందుగా కిర్లంపూడి మండలం సోమవరం గ్రామం వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ప్రత్యేక పూజ నిర్వహించి ఆకుపచ్చ జెండా ఊపి బస్ సర్వీస్ ప్రారంభించారు. అనంతరం బస్సులో కొద్ది దూరం ప్రయాణించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం జనం బస్సు ఎక్కే పరిస్థితిని బట్టి ఎన్ని బస్సులైనా వేయడానికి సిద్ధంగా ఉందని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో Yeleswaram bus depot manager Satyanarayana, Kirlampudi M P P Thota Ravi, Thota Gandhi, T D P నాయకులు, కార్యకర్తలు, రింగ్ రోడ్ గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ప్రతి సామాన్యుడికి కూడా ట్రాన్స్పోర్ట్ అన్నది అందుబాటులోకి తేవాలనేటటువంటి ఆలోచనతో గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇదే బస్సు ఈ రూట్ అండ్ తిరిగేటటువంటి పరిస్థితి ఉండేది. దరిమిలా వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని నిలుపుదల చేసింది. ఆర్టీసీ అంటే లాభ నష్టాలతో బేరీజ్ కాదు, సామాన్యుడికి అందుబాటులో ఉండాలి. మళ్ళీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బస్సుని ఏలేశ్వరం నుంచి మొదలుకొని ఇలా వయా నరేంద్రపట్నం మీదుగా మరి జగ్గంపేట, కాకినాడ వరకు తిరగడం జరుగుతుంది. ఇక్కడ జనం ఎక్కే పరిస్థితుల అవసరాన్ని బట్టి ఎన్ని ట్రక్కులన్నా కూడా వేయడానికి సిద్ధంగా ఉన్నాం.